హాయ్ అండి. మన ఇల్లు లేదా మన పూజ గది సువాసనలు వెదజల్లుతూ ఉండాలంటే మన ఇంట్లో ఉండవలసినవి రెండు ఉన్నాయండి. అది ఒకటి వచ్చేసి జవ్వాదు పౌడర్ అంటారు. ఇది ఇలా ఉంటుందన్నమాట, పౌడర్ ఫామ్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరం అంటారండి. ఇది ఈ పచ్చకర్పూరము. ఇవి రెండు మన ఇంట్లో గనక ఉన్నట్లయితే చక్కగా మన ఇల్లంతా కూడాను దేవాలయంలో ఎలా సువాసనలు వస్తూ ఉంటాయో అలా ఉంటుందండి. ఇవి రెండు కూడాను మనము చిన్న గాజు పాత్రలో వాటర్ వేసేసి ఆ వాటర్లో ఈ జవ్వాది పౌడర్ కొంచెము అలాగే పచ్చకర్పూరము పెట్టేసుకుని హాల్లో, కిచెన్లో ఎక్కడైనా అండి పెట్టుకుంటే ఇల్లంతా కూడాను చాలా పరిమళం బాగుంటుందండి. సువాసనలు వెదజల్లుతూ ఉంటుందన్నమాట మన ఇల్లంతా కూడాను. అలాగే మంగళకరమైన వస్తువులు ఇవి.